ఈ మాట అండి, ఒకవేళ దేవుడు నిన్ను హెచ్చించాలని ఇష్టపడితే రెచ్చగొట్టే వాళ్ళని దేవుడు పంపిస్తాడు. బ్రదర్ ఈ పాయింట్ దాకా బాగుంది, ఈ పాయింట్ నచ్చలేదంటారా? నిన్ను దేవుడు ప్రమోట్ హెచ్చించాలి అంటే నీ జీవితంలో ఎవరు పంపిస్తాడు? ప్రవోకర్స్ని పంపిస్తాడు, రెచ్చగొట్టే వాళ్ళని పంపిస్తాడు. నా వెనకాల చెప్పండి, దేవుడు నిన్ను హెచ్చించాలి అంటే నిన్ను గాయపరిచే వాళ్ళని పంపిస్తాడు. ఇది బాలే, బాగుందండి, ఇది బాగుందా? హన్నాను దేవుడు ప్రవక్త యొక్క తల్లిగా గర్భరాహిత్యపు ప్రాంతం నుంచి గర్భఫలం పొందే స్థాయికి హెచ్చించడానికి దేవుడు ఆమె పక్కన ఎవరు పెట్టాడు? త్వరగా చెప్పాలి, పెనిన్నా పెట్టి. ఆ పెనిన్నా అట ప్రతిరోజు ప్రతిరోజు ఆమెని ఎట్లా ఏపక తింటుందంటే ఆ మాటలు అంటే ఆమెకి ఏమైందండి? ఆయాసం ఎక్కువైపోయి ఆ బాధంతా దిగమింది, మొత్తం ఏడ్చి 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 దాచిపెట్టుకొని వచ్చి దేవుని మందిరంలో ఏం చేసిందండి? మొత్తం ఏడ్చి బ్రేక్ అయిపోయింది. నీ కన్నీటికి ఎవరన్నా కారణమైన పెనిన్నాలు ఉన్నారా? అట్ట చూస్తున్నాను, ఉన్నారా? అయితే ఎవరు పంపించారు వాళ్ళని? అది పాయింట్. ఎవరు పంపించారు? దేవుడు పంపించాడు. ఎందుకు పంపించాడు? త్వర చెప్పండి. హెచ్చించడానికి. ఇప్పుడు యేసుప్రభు వారిని కల్వరి శిలువ హెచ్చింపుకు తీసుకెళ్ళి పునరుద్ధాన విజయభూమికి తీసుకెళ్ళడానికి యేసుప్రభు జీవితంలో ఒక పొడిచేటోని పంపించాడు. అని పేరు చెప్తారా? అట్లా చూస్తున్నారు ఏంటన్నా? ఇస్కరియోతు యూదా. ఇప్పుడు ఇస్కరియోతు యూదా యోసు యేసుప్రభు జీవితంలో ఉండాలా వద్దా? చెప్పరేంటండి? యేసుప్రభు లాస్ట్ ఇస్కరియోతు అంటాడు, నా చెల్లికాడా, my bestie, నువ్వు చేసేదేదో త్వరగా చెయ్యి, నాతో పాటు తిన్నవాడే నాకు వ్యతిరేకంగా కలుదూతున్నాడు అని కీర్తన రాయడం చాలా ఈజీ. నీ పక్కనున్నోడే ఎట్టి పొడిచాడు అనుకో, అప్పుడు ఎట్లుంటుంది? దైవమా నువ్వు ఉంటే ఈ గాయాలు నాకు జరుగునా అంటే ప్రభు అంటాడు, నేనే పంపించాను. నిన్ను హెచ్చించాలి అంటే నీ జీవితంలో ఎవరు కావాలి? గట్టి చెప్పండి. యోసేపు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి అంటే అమ్మేసుకునే అన్న, అబ్బా భలే చెప్తున్నా. అంటే ఆల్మోస్ట్ మూడు నాలుగు వారాలు తిన్నాం కదా అదే. దావీదుని దేవుడు హెచ్చించాలంటే దావీదు జీవితంలో సౌలులో attacks refined his character and betrayal pushed him into the destiny, and people who provoked people became the reason for their promotion. God's strategy is simple. Your enemies are midwives birthing your greatness.
నీ శత్రువులే నీకు కాన్పులు చేస్తున్న వారు, నీ గొప్పతనానికి వారు నడిపించే మంత్రసానులు. They are the midwives who operate you to go to the promoted place. హెచ్చింపు స్థానానికి వెళ్ళడానికి కొరకు నీ జీవితంలో నీ శత్రువులే నీకెవరు? మిడ్ వైఫ్స్, మంత్రసానులు. చాలాసార్లు మన జీవితంలో ఎందుకు శత్రులు ఉన్నారు ప్రభా, ఎందుకు శత్రులు ఉన్నారు ప్రభా? ఒక మాట అడుగుతాను. If God wants to God wants to restore you, he sends people with resources. దయచేసి వినండి. దేవుడు నిన్ను సమకూర్చాలి అంటే సామర్థ్యం ఉన్న ప్రజలను నీ జీవితంలో పంపిస్తాడు. ఉదాహరణ చెప్తాను. యెరూషలేము ప్రాకారంలో యాభై రెండు రోజుల్లో కట్టాలి అనేది దేవుని యొక్క సమకూర్పు ప్రణాళిక. రిసోర్స్ ఎవరిచ్చారు? ఎవరు కట్టారు పోని చెప్పండి? నెహెమ్యా కట్టాడు. నెహెమ్యాకి వనరులు ఎవరిచ్చారు? పర్మిషన్లు ఎవరిచ్చారు? సమృద్ధిని ఎవరిచ్చారు? ఎవరిచ్చారండి? ఎవరి ద్రవ్యం ఎవరిచ్చారు? రాజు ఇచ్చాడు. ఆ రాజు దగ్గర అన్నపానములు, రాజు దగ్గర పానదాయకుడిగా ఆ యొక్క పొజిషన్ని ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. See, if God wanted to fill Nehemiah with resources, God sent Artaxerxes king. ఆ రాజును తీసుకొచ్చి తన జీవితంలో ఏం చేశాడు? పంపించాడు. యోబు జీవితంలో తిరిగి సమకూర్పును వనరులు తీసుకురావడానికి యోబు జీవితంలో దేవుడు ఎవరు పంపించాడు? సహోదరులందరూ, అక్కజలందరూ, పరిచయస్తులందరూ. వాళ్ళు పంపిస్తేనే యోబుకి ఏమొస్తుంది? సమకూర్పు రెండంతలు రావాలి. గాయపడ్డ వ్యక్తి జీవితంలో ఆ రోజు మంచి సమరయుడిని దేవుడు ఏం చేశాడు? పంపించాడు. Yes or no? నేను అడుగుతాను, కొన్నిసార్లు దేవుని జీవితంలో నీ గమ్యస్థానాన్ని మార్చడానికి, దయచేసి వినండి, నీ గమ్య డెస్టినీని మార్చడానికి ఒక ఒక ఆర్ఫన్, ఒక మాటలో చెప్పాలంటే ఒక అనాథ బిడ్డ జీవితంలో తన పినతండ్రి అయిన మొర్దెకైని పంపించాడు. ఇప్పుడు ఆ వ్యక్తి, ఆ కూతురు యొక్క డెస్టినీ, తన భవిష్యత్తు ఎవరు మార్చారు? ఎవరు మార్చారండి? మొర్దెకై మార్చాడు. Yes or no? ఒక అనాథ బిడ్డకు వచ్చి అన్నాడు, లేదమ్మా అక్కడ కాంపిటీషన్ వెళ్ళమ్మా అని ఆ గైడెన్స్ ఎవరిచ్చారు? ఎవరిచ్చారండి? మొర్దెకై కాదా? ఆ టైంలో అమ్మ నువ్వు రాజస్థానంలో రాణి స్థానంలో ఉన్నావో, నువ్వు కానీ ఈ సమయంలో యూదుల కొరకు నువ్వు ప్రయాస పడకపోతే రక్షణ వేరే దిశ నుంచి వస్తుంది, కానీ నీవు నీ కుటుంబం నాశనం అవుతారని చెప్పి దిశ నిర్దేశనం చేసింది ఎవరో? ఎవరండి? మొర్దెకై కాదా? Is it not Mordecai? Yes or no? దేవుడు ఆ యొక్క ఎస్తేరు జీవితంలో మొర్దెకైని దేవుడు ఏర్పరచుకున్నాడా లేదా? Yes or no? పన్నెండు మంది చరిత్రలు మార్చడానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క పన్నెండు మంది శిష్యుల్ని మొట్టమొదటిసారిగా before God wanted to shape your destiny, he shaped your circle. నీ భవిష్యత్తును మార్చడానికి నీ సర్కిల్ని మారుస్తాడు. Yes or no?
ఆ పన్నెండు మంది చేపలు పట్టుకునే వారి సర్కిల్ అంతా దేవుడు ఏం చేశాడు? మార్చేశాడు. మార్చేసి ఎవరు వాతావరణంలో తీసుకొచ్చాడు? యేసు ప్రభు సమక్షంలో తీసుకొచ్చాడు. అంతే, మూడు సంవత్సరాలు అంతే. మూడు సంవత్సరాలతో కలిసి తిరిగారు, కలిసి పానము, కలిసి సంచారము, కలిసి పరి పరిచర్య, కలిసి ప్రార్థనలు, అంతే. ఆ పన్నెండు మంది ఈరోజు ప్రపంచాన్ని ఏం చేశారు? మార్చేశారు. భూమిని తలకిందులు చేసిన వారు ఇక్కడ కూడా వచ్చారని సాక్ష్యం పొందుకున్నారు. See, before God shaped the destiny of the people, God shaped their circle. నీ సర్కిల్ని మారుస్తాడు. ఒక ప్లేస్ నుంచి అమాంతంగా నేను లేపి ఇంకో దగ్గర తీసుకొచ్చి పెట్టాడంటే ఏం చేసుకున్నాను దేవుడు నా మీద పడ్డాడు మొత్తం అంతా, నా ప్రశాంతం కూర్చుంటే గూడు చెదరగొట్టి, ఇవన్నీ ఏడుపులు ఏడు పర్లేదు. కానీ దేవుడు నీ చరిత్ర మార్చడానికి ఫస్ట్ ఏం మారుస్తాడు? త్వర చెప్పండి, సర్కిల్ మారుస్తాడు. ఇప్పుడు ఆ సర్కిల్ మార్చినప్పుడు వాళ్ళని ఏగే టైంలో ఉంటుంది. అప్పుడు ఓపిక, ఓర్పు, సహనము. నాకే ఎందుకు ప్రభా తట్టుకోలేకపోతున్నాను ఆయన, ఒక్కొక్కరిని చూస్తుంటే ఇరిటేషన్ వస్తుంది అని రూతులు నయోమీలు గురించి తిట్టుకుంటారు, నయోమీలు రూతు గురించి తిట్టుకుంటారు, మొర్దెకై ఎస్తేరు గురించి తిట్టుకుంటారు, ఎస్తేర్ మొర్దెకై ఊరికే నా జీవితంలో పడ్డాడు ఒకడు ఊరికే. అప్పటి నుంచి ఆ రోజు ప్రశాంతంగా నా ఇంట్లో ఉంటే తీసుకొచ్చి లాగి దేంట్లో పడేశాడు? కాంపిటీషన్లో పడేశాడు. ఈరోజు రాని నా ఏదో ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇప్పుడు వచ్చేమంటాడు, నిలబడిపో నిలబడిపో నువ్వు పోయి. అరే ముండే పిచ్చోడు వస్తి ఆ పిచ్చి పిచ్చి చేస్తేనే ఏం చేశాడు? ఎల్లగొట్టేశాడు. ఇప్పుడు అట్లాంటి పిచ్చి అందరూ మిమ్మల్ని ఏం చేస్తున్నాడు? నిలబడమంటాడు. ఇప్పుడు పిచ్చి ఆయనకా మా వనకా? పిచ్చి ఇంతకెవరికి? ఇట్లాంటి ఎందుకు ఇచ్చాను ఆయన పిన తండ్రిగా? మనం ఏదంటాం, ఇట్లాంటి బంధువులు వస్తే మనసులో తిట్టుకోమా? తిట్టుకుంటామా లేదా అండి? నాకు ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చింది, చిన్న పిల్లోడు వచ్చాడు, అంకుల్ ప్రే ఫర్ మీ అన్నాడు. ఒక మీటింగ్కి వెళ్తే ప్రే ఫర్ మీ ఏంటని, I hate all my family అన్నాడు. వాడు కొద్దిగా ఎక్స్ప్రెసివ్ ఉన్నాడు. I hate all my family, I don't want be born here అన్నాడు. నాకు ఇక్కడ పుట్టాలని లేదు అని. ఎక్కడ పుట్టాలనుకుంటున్నావు? అమెరికాలో పుట్టాలనుకుంటున్నా. ఎక్కడంటండి? అమెరికా. నేను అన్నాను ఆల్రెడీ అయిపోయిందిరా, దాని గురించి మనం ఏం చేయలేమంటే వాడిచ్చిన ప్రార్థన నవ్వుతారండి మీరు. Pray that some American will adopt me అని. ఒక అమెరికాడు వచ్చి నన్ను ఏం చేయాలి? దత్తత తీసుకొని ప్రార్థన చేయండి. ఒరేయ్, నీ నీకు బ్లెస్సింగ్ ఎవరు? ఇక్కడ ఇండియన్స్, పక్కా ఇండియన్స్. నీకు ఎవరు కావాలా బ్లెస్సింగ్ కావాలంటే నువ్వు ఎవరి దగ్గర ఉండాలంటున్నావు? అమెరికా అంటావు, ఏందిరా నువ్వు అని. అంటే అన్నట్టు I hate this pastor అంటున్నాడు. నేను మనం తిట్టానండి, తిడితే ఏమంటున్నాడు తెలుసా? I hate this pastor, ఈ పాస్టర్ నాకు వద్దని. ఎందుకు చెప్తాను ఈ మాట అంటే, see, God will shape your destiny, and before shaping your destiny he shapes your circle.
They may be burdensome for you, they may be irritating for you. ఇప్పుడు ఎలీషాని ఒక అద్భుతమైన ప్రవక్తగా మార్చుకోవడానికి కొరకు ఎలీషాని తీసుకొచ్చి ఎవరి దగ్గర పెట్టాడు? ఏలియా దగ్గర పెట్టాడు. నీళ్ళు పోస్తూ ఉంటాడు, కడుగుతా ఉన్నాడు, పోస్తూ ఉన్నాడు, కడుగుతా ఉన్నాడు. మనసులో అనుకుండొచ్చు, ఈయనకి ఎప్పుడు నీళ్ళు పోస్తూ ఉండాలా, ఎప్పుడు నీళ్ళు పోస్తాడా? జాషువాని తీసుకొచ్చి, జాషువాని మహానాయకుడు మార్చడానికి తీసుకొచ్చి మోషే దగ్గర పెట్టాడు. మోషే ఆయన పరిచర్య ఏంటంట? నీళ్లు పోయేవాడండి, సర్వెంట్ ఆఫ్ మోసెస్. నన్నేదో గాడ్ సర్వెంట్ రేంజ్లో ఎలివేషన్ ఇస్తా అంటే నన్ను పోయి పోయి మోసెస్ సర్వెంట్ అంటారే, ఊరికే నీళ్ళు పోయమంట ఈ ముసలు అని తిట్టుకోలేదు. ఏమన్నాడండి? తిట్టుకోలేదు. ఆ మోషే కొరకు నిలబడడానికి ఇష్టపడ్డాడు. ప్రజలందరూ అడ్డం తిరిగితే కూడా యెహోషువ కాలేబులు ప్రజలందరినీ ఏం చేశారు? శాంతపరిచారు కదా. ప్రియ సోదరి సోదరు, if God wants to if God wanted to perfect you, let me come to the last point. ఇప్పుడు దేవుడు నిన్ను సంపూర్ణతలోకి తీసుకెళ్ళాలి అంటే యోబు ఇరవై మూడు పది. ఇప్పుడు టెస్ట్ స్టార్ట్ అవుతుంది. నీకు రెస్టరేషన్ రావాలంటే టెస్ట్ స్టార్ట్ అవుతుంది. యోబు ఇరవై మూడు పది కలిసి చదువుకుందాం, దేవుని ఆరాధిస్తాం. ఈరోజు మన కుటుంబాల్లో దేవుడు ఓపిక, ఓపిక, ఓపిక. ఎస్, ఉద్యోగంలో ఓపిక, నువ్వు చేస్తున్న ప్రాంతంలో ఓపిక, నీ కుటుంబంలో ఓపిక, బంధాల్లో ఓపిక, సంఘంలో ఓపిక, పరిచర్లో ఓపిక, you name it, God wants you to have patience. Patience. యోబు ఇరవై మూడు పది చదువుకుందాం. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడతా. ఓపిక, ఓపిక, ఓపిక అనే పరిశోధన, పరిశోధన. ఆ టెస్ట్ గుండా వెళ్తే ఇప్పుడు ఒక మంచి మాట, యోబు యాకోబు ఒకటి నాలుగు, James chapter one verse four quickly, James chapter one verse four quickly. అందరం కలిసి యాకోబు గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం చదువుకుందాం, అందరం కలిసి చదువుకుందాం. చూడండి, అద్భుతమైన మాట. ఈ మాట చదువుకొని దేవుని ఆరాధిస్తాం. James chapter one verse four, all of us together. మీరు సంపూర్ణులను, యాకోబు ఒకటి నాలుగు, మీరు సంపూర్ణులను, పర్ఫెక్ట్, అనునాంగులను, ఏ విషయంలోనైనా కొదువ లేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. పరీక్షలో ఓర్పు అనే పరీక్ష నిలబడతానట. లాస్ట్కి ఎండ్ ఫ్రూట్ ఏందండి? సంపూర్ణులు, అనునాంగులు, ఏ విషయంలో కూడా కొదువ లేకుండా సంపూర్ణతలోకి రావాలి అంటే ఒకే ఒక పరీక్ష. Let patience, English, let patience have its perfect fruit. Let patience have its perfect fruit. చూడండి, పేషెన్స్లో ఎంత పర్ఫెక్ట్ సంపూర్ణత, రెస్టోరేషన్ దాగుందంటే మన ఓపిక మీద మన సమకూర్పు దాగు. అందుకో ప్రభు అంటాడు, cast not away your confidence, for there is great recompense of reward. అందుకొరకే మీకు ప్రతిఫలముగా కలుగు గొప్ప బహుమానం పొందినట్లు మీ ఓపికను దయచేసి, మీ ధైర్యమును దయచేసి పారవేయద్దు. ఈరోజు దేవుడు ఎవరికొరకు చెప్తున్నాడో తెలియదు. అందుకొరకే మన మోటో ప్రామిస్ ఏంటి?
మన మోటో ప్రామిస్ ఏంటి? ఒకటే మాట, విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించేవాడైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో బిగ్గరగా బిగ్గరగా ఓపికతో పరిగెత్తాలి. మనకు కావాల్సింది ఒకటే, అన్ని దేవుడు చూసుకుంటాడు. ఆయనే అల్ఫా, ఆయనే ఒమేగా, ఆయనే కర్త, ఆయనే కొనసాగించేవాడు, ఆయనే విజయం ఇచ్చేవాడు. మన నుంచి కోరేది ఒకటే, బిగ్గర చెప్పండి, బిగ్గర చెప్పండి. ఓపిక అనే పరీక్షలు నిలబడితే బంగారంలా బయటకు వస్తామంట. అక్కడ ఏముంటుందంటే let patience have its perfect fruit. ఈరోజు నా వల్ల కాదు, ఇంకా నేను I think it's time to quit అన్న అన్నట్లయితే ఒక మాట బైబిల్ సెలవిస్తుంది. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఏడో వచనంలో యోబు గురించి ఒక మాట రాస్తుంది చూడండి. ఎంత అద్భుతమైన మాట రాస్తుందంటే, యోబు తన జీవితంలో ఆరంభ స్థితి కంటే తన మహర్దశ, తన ముగింపు స్థితి మహాభివృద్ధిగా మారింది. తుదకు అది ఎలాంటి అభివృద్ధి? రండి చ- యోబు ఎనిమిది ఏడు, Job chapter eight verse seven. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి. బాబా బా మహాభివృద్ధి. యోబు జీవితంలో మహాభివృద్ధి ఎలా వచ్చింది అంటే, ఓ యోబు జీవితంలో ఒకటే ఏముందండి? ఓపిక. పరిస్థితుల పట్ల ఓపికే కాదు, ప్రజల పట్ల ఓపిక, వ్యక్తుల పట్ల ఓపిక, గాయం చేసిన వారి పట్ల ఓపిక. అందుకొరకే యోబు గ్రంథం ఇరవై మూడు ఐదులో ప్రభు అంటాడు, నీ శత్రువులు ఎదుట నీకేం చేస్తాను? భోజనమును సిద్ధపరుస్తా. See, restoration begins at the reconciliation table. దయచేసి అర్థం చేసుకోండి, Restoration begins at reconciliation table. సమకూర్పు అనేది సమాధానపరచబడిన బల్ల మీద ఆధార ఆ- ఆరంభించబడుతుంది. ఎప్పుడైతే testimony will go before your witnesses, ఆ సాక్ష్యము నీ శత్రులకు ముందుగా అది వెళ్తుంది. చివరికి ప్రభు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, బూడిదకు, యెషయా గ్రంథం అరవై ఒకటి మూడులో రాస్తుంది, యెషయా అరవై ఒకటి మూడు, బూడిదకు ప్రతిగా పూదండమునివ్వడానికి, Isaiah chapter sixty one verse three quickly, సియోన్లో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము, బూడిదకు ప్రతిగా పూదండము, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మ ప్రతిగా స్తుతి వస్త్రము వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. Every restoration comes with compensation. దేవుడు సమకూర్చాలంటే గాయపరిచే వారి దగ్గర నుంచి తిరిగి కాంపెన్సేషన్గా దేవుడు ప్రతి ప్రాంతంలో ఎక్కడ గాయం ఉందో, every gift, every money, every gold was a seed of recognition, a seed of apology, and that's where God multiplied what human hands withheld. ఇన్ని రోజులు మానవుడు ఏదైతే దాచిపెట్టుకున్నాడో, ఏది యోబుకు చెందాల్సింది దాచిపెట్టేసుకుని ఉన్నారో, యోబు జీవితంలో సమకూర్పులో అవన్నీ దేవుడు తీసుకొచ్చి యోబు కాళ్ళ దగ్గర పడేశాడు. అక్కడ నుంచి దేవుడు యోబుని ఆశీర్వదించడము ఆరంభించాడు. ప్రజల ముందు అవమానం పడిన ప్రాంతంలోనే రెట్టింపు. ఎక్కడ అవమానం వచ్చిందో వాళ్ళందరూ ఫేమ్ వచ్చింది, నేమ్ వచ్చింది. ఎవరెవరైతే తప్పుగా మాట్లాడారో వాళ్ళందరూ కూడా యోబు గురించి ఈరోజు ఎంతో ఘనముగా మాట్లాడడం ఆరంభించారు. ప్రియ సోదరి సోదరుని, ముగిస్తూ అడుగుతున్న ఒక మాట దయచేసి వినండి. మన జీవితంలో యోబు నలభై రెండు పదకొండు, Job forty two eleven, English వర్స్లో చెప్తారా? Forty two eleven. ప్రతి సీజన్లో మన జీవితంలో, ప్రతి వ్యక్తి జీవితంలో ఒక సీజన్ రాబోతుంది. ఏం సీజన్ అది?
Then came, then came season. ఏం సీజన్ చెప్పండి, బిగ్గర చెప్పండి. తెలుగులో ఏముంది చూడండి. అప్పుడు, అప్పుడు యోబు నలభై రెండు పదకొండు తెలుగులో ఏముంది చదవండి. అప్పుడు అతని సహోదరులు మరలా వచ్చిరి.